ఉండి ఇక్కడే భోజనం చేసుకొని ఇంక ఇంటికి వెళ్ళి రావడం కూడా దూరం అవుతుంది, ఇబ్బంది అవుతుంది, నీళ్లు పట్టడాలు ఇవన్నీ ఉంటాయి కదా. ఇక్కడ మెటీరియల్ అంతా తోలేస్తుంటారు, చూసుకోవాలి కాబట్టి అక్కడ ఇల్లు వదిలేసి ఇక్కడే అన్ని సామాన్లు తెచ్చుకొని రెంట్కి తీసుకొని ఈ ఇల్లు కట్టి లాస్ట్కు బాబా చేతిలో ఇచ్చారు. ఇది కట్టడమే బాబా పెద్ద కొడుకు కోసం కట్టారు. మరి బాబా పెద్ద బిడ్డ కోసం కట్టారు కాబట్టి బాబా కూడా రిటర్న్ చేస్తారు కదా, అలా అక్కయ్య వాళ్ళు కూడా బాబా అంత రిటర్న్ ఇచ్చారు. అంటే అంతకంత బాబా వాళ్ళకి ఇచ్చారు. అలా ఈ రోజు వరకు కూడా ఇంకా దేహం ఉన్నంత వరకు కూడా ఆమెకి అది వ్యక్తం చేయడం రాదు, కానీ బాబా అంటే వందకు వంద పాళ్ళు ప్రాణం, వందకు వంద పాళ్ళు. ఆమె ఎప్పుడు బాబాను తెలుసుకున్నారో ఇంట్లో నాన్ వెజ్ కాదు, ఎర్రగడ్డ తెల్లగడ్డలు కూడా కనిపించు. వాళ్ళ ఇంటికి ఎవరైనా రాని అదే తినేసిపోవాలి. లేదు మీరు మీరు చెప్తారు కదా, వాళ్ళని చేసుకోమని చెప్తాను, నేను ఇక్కడ కాడగా చేసుకుంటాను అంటారు కదా, అదేం ఉండవు. ఆమె పెట్టింది వాళ్ళు తినేసిపోవాలి ప్రసాదంగా, అట్లనే తింటారు. ఏ రోజు వాళ్ళ కొడుకు వచ్చినా, కోడలు వచ్చినా, వాళ్ళ బంధువులు వచ్చినా వాళ్ళందరికీ తెలుసు వాళ్ళ ఇంట్లో ఈ భోజనాలే ఉంటాయి. వచ్చేది ఒక పూట రెండు పూటల కోసమే కదా, మరి ప్రసాదం తినని ఏమైంది? అలా వాళ్ళ ఇంట్లో ఏ పాత్ర అయినా వాడుకోవచ్చు, ఇది కల్మషమైన పాత్ర, ఇది వాడద్దు అనేదే ఉండదు. అలానే అక్క ఇంకో ఊరికి వెళ్తే కూడా, ఇంకెక్కడైనా వెళ్తే కూడా ఆ పాత్రల కిట్ ఒకటి ఉంటుంది సపరేట్గా, వాటిని తీసుకెళ్ళిపోయి అక్కడ వండుకొని తినేసి వచ్చేస్తారు వాళ్ళకి పెట్టేసి. ఎవరింటికి కాదు, కొడుకింటికి వెళ్ళినా కూతురింటికి వెళ్ళినా ఆమెకంటూ నాలుగు పాత్రలు సపరేట్గా అక్కడ ఉన్నాయి. జస్ట్ ఆమె ఉన్నప్పుడు వాడుకుని మిగిలిన అక్కడ పక్కన పెట్టేసి వచ్చేస్తారు.
బ్యాగ్ ఉందా?
అన్న ఎక్కడ కాదు, అక్కడ ఉంటుంది,
బ్యాగ్ ఎక్కడ తయారు చేసి.
అక్కడే ఉంటుంది అది, అక్కడే కొని అక్కడే సపరేట్గా ఉంటాయి. పోయినప్పుడు వాడుకుంటారు, అవి అక్కడ పక్కన పెట్టేసి వచ్చేస్తారు. అలాగా ఏ రోజు కూడా నియమాల్లో తనను తాను తగ్గించుకోవడం, తనను తాను క్షమించుకోవడం, పోనీలే ఒక పూటే కదా, పోనీలే నా కూతురే కదా, పోనీలే ఒక పెరుగన్నం తిందాంలే అని ఏ రోజు కూడా తనను తాను క్షమించుకోలేదు. పస్తైనా ఉనింటారు కానీ నియమాన్ని భంగం చేయడం, నియమాన్ని ఉల్లంఘన చేయడం మాత్రం ఎప్పుడు ఉనిండదు, ఉండదు, ఉనిండదు. ఇంకా మీదట కూడా తను శ్వాస ఆగేంత వరకు పది మందికి పెట్టడం, బాబా సేవ చేయడం. నిజంగా కూడా ఆమెకి లౌకికానికి పోయే ఇంట్రెస్టే ఉండదు. లౌకికానికంటే కూతురింటికి ఇంకొకరింటికి పోవాలి, అక్కడ గడపాలి, అక్కడ ఉండాలి, వాళ్ళకి ఏదన్నా చూడాలి అనేది ఆమెకి నామ మాత్రంగా కూడా లౌకిక సంబంధీకుల పైన బాబా మాతలకు మోహం ఉంటుంది అంటారు కదా, మోహం కాదు, ఆమెకి కనీస ప్రేమ కూడా తక్కువే లౌకికం పట్ల. అలౌకికమే వందకు వంద పాళ్ళు ప్రాణం. మరి అక్కయ్య తన అనుభవాలు వినిపిస్తే బాగుంటుంది.
కాదు మాతాజీ, మీరు ఎప్పుడు జ్ఞానం లేకొస్తే మూడు మాటలే చెప్పండి. ఈడెవరు లేరు కూడా. ఈరోజు పితాశ్రీలంతా మాతలను తీసుకుని పోయినట్టుంది పిక్నిక్లకి, ఎవరు రాలేదు కాబట్టి మీరు మాతలే కదా, చెప్పండి.
చెప్పలేమమ్మా.
మీరు ఎప్పుడు జ్ఞానం లేక వస్తారో చెప్పండి.
కన్నడలో చెప్పండి, తెలుగులో
మీరు జ్ఞానం లేక వచ్చినాక ఎన్ని రోజుల నుంచి నియమాన్ని పాలన చేస్తున్నారు అది చెప్పండి.
కన్నడ అందరికీ అర్థమవుతుందా?
రెండు వేలకు ముందే వచ్చినారు బాగా.
రెండు వేల సంవత్సరం ముందే వచ్చారంట అక్కే బాబా జ్ఞానంలోకి.
అప్పుడు ఇడ మొగిలి సదరు
మొగిలి స్టార్ట్ అవుతా ఉందంట స్టార్టింగ్లో.
మీకు తెలుస్తా జ్ఞానం తెలుస్తానే నియమాలు పాలన చేసినారు మీరు.
అక్కోళ్ళు వస్తారు కదా, వాళ్ళని అడిగి కనుక్కుంటారు.
దాదాపుగా ఇరవై ఆరు ఇరవై ఏడు సంవత్సరాలు అయింది జ్ఞానంలోకి వచ్చేసింది.
ఇరవై మూడు.
ఇరవై ఏడు ఇరవై సంవత్సరాలు అయింది ఇంచుమించుగా.
అప్పుడు విజయక్క, లలిత అక్క అందరూ వస్తారు.
అవును,
వాళ్ళ ద్వారానే కనుక్కొని ఆ రోజుకి
గ్రేట్ కదా, చాలా గ్రేట్.
చాలా గ్రేట్.
సో కుటుంబం అంతా కూడా ఈ మారి మాతల్లో ఆదర్శంగా ఉంటే ఒకరి నుంచి ఒకరు తయారవుతారు. ఎందుకంటే ఆదర్శంగా ఉండాలి మన ఎదురుగానే. సో నా అనుభవం చెప్తా నేను, అంటే ఒక కుమారుడు అంటే అర్థం ఏంటంటే జ్ఞానంలోకి వచ్చామంటే ఒక కుమారుడు ఆ కుటుంబాన్ని వదిలేసి బాబానే అనుకుని వచ్చాం. ఒక కుమారి కానీ కుమారుడు కానీ అన్నీ వదిలేసి ఎక్కడో మా ఊరు, నాలా ఎవరు ఎంతమంది వచ్చినా కూడా ఆ ఆత్మ మనసు తపన పడుతుంది, వీళ్ళకి ఏదన్నా నేను చేయాలి ఏదో ఒక రకంగా, వాళ్ళ జీవితం బాబా దగ్గర ఉండాలి. అది ఏదో ఒక రకంగా స్థూలంగా తినడము, వంద రూపాయల జేబులో ఖర్చు పెట్టడము, వాళ్ళకి బట్టలు కొనియడము, బాబా జీవితంలో వాళ్ళు కొనసాగాలని సంకల్పం ఉంటుంది, స్థూలంగా కూడా ఉంటుంది. అటువంటి ఆలోచన చేసే వాళ్ళు చాలా తక్కువ. అందులో ఈ అక్కయ్య నెంబర్ వన్ అట్లా ఆలోచన చేసేవాళ్ళు. ఎందుకంటే ఎంతోమంది కుమారులు వస్తారు, కుమారులు అక్కయ్యలు వస్తారు, త్యాగం చేస్తారు, డబ్బు ఉండదు వాళ్ళ దగ్గర, బాబాపై నమ్మకంతో వచ్చేస్తారు, బాబా చూసుకుంటారు, బాబా చూసుకోకుండా ఉండరు. కానీ చూడండి, బాబా ఇటువంటి రూపం ఇటువంటి వాళ్ళ రూపంలో సహయోగి అవుతారు. అంటే ధైర్యం. ఒక అక్కడ ఒక తల్లిని వదిలేసి వస్తే ఇక్కడ ఎంతమంది తల్లులు ఉన్నారు లేదా? ఒక తల్లిని మనం వదిలేసి వచ్చేసినాం. నేను వదిలేసి మా అమ్మని ఒక పదహారు ఏళ్ళు పదహైదు పదమూడేళ్ళు అయిపోయింది. మళ్ళీ వీళ్ళల్లో చూసుకుంటున్నాను తల్లులంతా కూడా. ఈ దాంట్లో సహయోగం చేయడంలో అంటే ధైర్యం, అయ్యో మనం ఇన్ని వదిలేసి వచ్చినా కూడా బాబా మనల్ని అక్క తల్లి రూపంలో కాపాడుకుంటున్నాడు, తల్లి ప్రేమనిస్తున్నాడు అని ఆమెకి వాళ్ళ కుటుంబంలో ఏం చూసుకుంటుందో తెలియదు. కానీ మా మేమంటే మేమంటే మేమున్న కుమారులు కానీ అక్కలు కానీ ఇట్లా సిస్టర్స్ ఎవరున్నా కూడా వాళ్ళకి వాళ్ళ జీవితం నిలబెట్టాలి నిలబెట్టాలి ఏ రకంగా నేను నిలబెట్టాలి అని తపన పడతా ఉంటుంది. మరి ఈ గుణం.